ఈ వీడియోలో మనం హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్ళే service number 2765 TGSRTC super luxury bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ మిర్యాలగూడ డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం 5 గంటలకు హైదరాబాద్ ఎంజీబీఎస్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం 5 గంటల 15 నిమిషాలకు హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ వయా నల్గొండ, మిర్యాలగూడ, పిడుగురాళ్ల, అద్దంకి, ఒంగోలు, కావలి, నెల్లూరు, నాయుడుపేట, శ్రీకాళహస్తి మీదుగా తిరుపతికైతే చేరుకుంటుంది. ఈ బస్ నల్గొండకు రాత్రి 7 గంటల 45 నిమిషాలకు, మిర్యాలగూడకు రాత్రి 8 గంటల 45 నిమిషాలకు, పిడుగురాళ్లకు రాత్రి 10 గంటల 5 నిమిషాలకు, అద్దంకికి రాత్రి 11 గంటల 40 నిమిషాలకు, ఒంగోలుకు అర్ధరాత్రి 12 గంటల 30 నిమిషాలకు, కావలికి అర్ధరాత్రి 2 గంటల 10 నిమిషాలకు, నెల్లూరుకు తెల్లవారుజామున 3 గంటల 20 నిమిషాలకు, నాయుడుపేటకు తెల్లవారుజామున 4 గంటల 45 నిమిషాలకు, శ్రీకాళహస్తికి తెల్లవారుజామున 5 గంటల 45 నిమిషాలకు, తిరుపతికి ఉదయం 6 గంటల 30 నిమిషాలకైతే చేరుకుంటుంది. హైదరాబాద్ నుంచి తిరుపతికి సుమారుగా 590 కిలోమీటర్ల దూరం ఉంటుంది. హైదరాబాద్ నుంచి తిరుపతికి టోటల్ జర్నీ అవర్స్ 13 గంటల 15 నిమిషాలు. హైదరాబాద్ నుంచి తిరుపతికి బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1120 రూపాయలు అయితే అవుతుంది. ఇప్పుడు మనం తిరుపతి నుంచి హైదరాబాద్ వెళ్ళే service number 2766 TGSRTC super luxury bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం 5 గంటలకు తిరుపతి బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం 5 గంటల 15 నిమిషాలకు తిరుపతి నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ శ్రీకాళహస్తికి సాయంకాలం 6 గంటలకు, నాయుడుపేటకు రాత్రి 7 గంటల 10 నిమిషాలకు, నెల్లూరుకు రాత్రి 8 గంటల 30 నిమిషాలకు, కావలికి రాత్రి 10 గంటలకు, ఒంగోలుకు రాత్రి 11 గంటల 30 నిమిషాలకు, అద్దంకికి అర్ధరాత్రి 12 గంటల 30 నిమిషాలకు, పిడుగురాళ్లకు అర్ధరాత్రి 2 గంటల 15 నిమిషాలకు, మిర్యాలగూడకు తెల్లవారుజామున 3 గంటల 15 నిమిషాలకు, నల్గొండకు తెల్లవారుజామున 4 గంటల 15 నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు ఉదయం 6 గంటల 30 నిమిషాలకైతే చేరుకుంటుంది. తిరుపతి నుంచి హైదరాబాద్కు టోటల్ జర్నీ అవర్స్ 13 గంటల 15 నిమిషాలు. Please like and subscribe. Thank you.